Hi, welcome to Pavani vlogs. Hi, మొన్న ఏప్రిల్ థర్డ్న పేరూరు వెళ్ళామన్నమాట. పేరూరులో మా రిలేటివ్స్ వాళ్ళ అబ్బాయి ఒడుగుందంటే వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు పేరూరులో ఒక ఇల్లు కట్టారు, మండువా ఇల్లు. అది చాలా మోడ్రన్గా కట్టారు అని చెప్పారనమాట. మోడ్రన్గా అంటే పెంకుటిల్లు పాతిల్లు, అదే పెంకుటిల్లు మండువా ఇల్లే, కాకపోతే దానికి కొంచెం టెక్నికల్గా వాళ్ళు కట్టుకున్నారనమాట. నుయ్యి ఇది చూస్తున్నారు కదా, ఇది నుయ్యి. దానికి వాళ్ళు సీతమ్మ కూపం అని పేరు పెట్టుకున్నారు. అలాగే ఈ ఇంటికి స్పెషల్ ఏంటంటే వీళ్ళు ఇటుకలతో కట్టారు. ఈ కట్టిన ఇటుకల మీద కూడా శ్రీరామ అని చెప్పి రాయించుకున్నారు అనమాట. అంటే బయట అవుట్ సైడ్ మనకి కన్నుగా చూడొచ్చు గోడల మీద, అలా కనిపించేలాగా వాళ్ళు పెట్టారనమాట. శ్రీరామ అని రాసిన ఇటుకలతో పెట్టుకున్నారనమాట. ఎలాగా అని అడిగితే దాన్ని స్పెషల్గా వాళ్ళు చేపించుకున్నారట. ఇటుక తయారీ అప్పుడే మనం చెప్తే వాళ్ళు దానికి ఆ పేరు అది రాసి దాన్ని మట్టి వేసి మనకి వినాయక చవితికి వినాయకుడి బొమ్మలు ఎలా చేస్తారో అలానే చేస్తారట. అది కూడా వాళ్ళు అలా స్పెషల్గా కావాలని చేపించుకున్నామని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే ఈ పైప్స్ చూస్తున్నారు కదా, ఈ పైప్స్ ఏంటంటే మనకి వాన వచ్చినప్పుడు వాన నీరంతా కూడా మనకి ఆ పైప్స్ ద్వారా కిందన ట్యాంక్ ఉంటుంది. రెండు ట్యాంక్స్ పెట్టించుకున్నారనమాట. ఆ ట్యాంక్స్ ఏంటంటే ఫిఫ్టీన్ లీటర్స్ ట్యాంక్స్ అనమాట. ఫిఫ్టీ సారీ ఫిఫ్టీన్ లీటర్ కాదు, ఫిఫ్టీన్ థౌజండ్ లీటర్స్ ట్యాంక్ అనమాట. ఆ ట్యాంక్లోకి వెళ్ళిపోతాయి. ఆ ట్యాంక్లోకి వెళ్ళి ఆ వాటర్ ప్యూరిఫై అయిపోయి వీళ్ళకి రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాటర్ కింద వస్తుంది అనమాట. ఇది మండువ మధ్యన చక్కగా పెద్దగా వచ్చింది వీళ్ళకి. మండువ అన్నది లోగిలి అంటారు కదా, మండువా లోగిలి, అది వాళ్ళకి పెద్దగా వచ్చింది. ఇదంతా ఇటుక. ఈ ఇటుక స్పెషల్ ఏంటంటే మనం టీవీ వాల్యూమ్ ఎక్కువ పెట్టుకున్నా కూడా అది బెడ్రూమ్స్లోకి ఎక్కువ నాయిస్ రాదట, చాలా తక్కువే వస్తుంది. మనం ఆ విధంగా మేము ఈ ఇటుక కూడా మాకు దొరికిందని చెప్పారు. ఆ విధంగా అలా ఉండే ఇటుకలు ఇటుకలు కూడా ఉంటాయి, మేము ఆ విధంగా ఉన్న ఇటుకలు తెచ్చుకున్నామని చెప్పారనమాట. ఇప్పుడు ఈ మండువా లోగిల్లోంచి పడిన వాటర్ ఆ హోల్స్ ద్వారా కిందన ట్యాంక్లోకి వెళ్ళి సంపూర్లోకి వెళ్తుంది. అక్కడ వాళ్ళకి ప్యూరిఫై అయ్యి వాళ్ళకి వాటర్ అది వస్తుంది అనమాట. అంటే రెగ్యులర్గా స్నానంకి దానికి వాడుకుంటారనమాట. అలాగా ఇక్కడ మొత్తం బెడ్స్ బెడ్రూమ్స్ అవి వచ్చాయి. అది కిచెన్. వీళ్ళ వీళ్ళు బంగాళా పెంకు కిందన వచ్చి మీదన నార్మల్ పెంకు వచ్చిందనమాట. కిచెన్ అది కూడా చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నారు, బాగుంది. ఇటు నుంచి వేరే దారి అనమాట. అంటే మొత్తం ఈ ఇంటికి నాలుగు ద్వారాలు, అంటే నాలుగు దిక్కులు అంటారు కదా, నాలుగు దిక్కులకి వాళ్ళకి నాలుగు ద్వారాలు వచ్చాయి అన్నమాట. గుమ్మంలు వచ్చాయి. వాళ్ళు ఏ ఏ దాంట్ ఏ గుమ్మంలోంచి ఎంట్రన్స్ అవ్వాలంటే వాళ్ళు ఆ గుమ్మంలోంచి ఎంట్రన్స్ అవ్వచ్చు అనమాట. అలాగా అదిగో చూడొచ్చు ఇక్కడ శ్రీరామ అని గోడల మీద.
వీళ్ళకి ఇది కూడా బాగా వచ్చిందనమాట, స్పేషియస్గా వచ్చింది సందు కూడా. అన్ని రకాల పూల మొక్కలు వేసుకున్నారు. పూల మొక్కలు అన్నీ వేసుకున్నాము అని చెప్పి చెప్పారనమాట, అన్ని వెరైటీస్ వేసామని. రోల్ అనమాట. పూర్వకాలం ఇళ్లలో ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళలోనూ రోల్ ఉంటుంది. అంటే ఈ రోజుల్లో మనం మిక్సీ యూజ్ చేసాము, పూర్వకాలం వాళ్ళు అన్ని రోలుతోనే వాడేవారు అనమాట పచ్చళ్ళు అవిను. ఇది వాళ్ళ పెరడు. వాళ్ళ పెరడు చాలా స్పేషియస్గా వచ్చిందనమాట. ఆ పెరట్లో వాళ్ళు మట్టి పొయ్యి పెట్టుకున్నారు, అలాగే కృష్ణుని కూడా పెట్టారు. తులసి వేసుకుని కృష్ణుని అది పెట్టుకున్నారు అనమాట. తులసి చాలా ఎక్కువ ఉంది. లెఫ్ట్ రైట్ సైడ్లోది బాత్రూము, ఈ ఎల్లో డోర్ కిచెన్. చెప్పాను కదా నాలుగు గుమ్మాలు వచ్చాయని, ఇది పెరడు గుమ్మానికి వచ్చిన తలుపులు అనమాట అవి. అక్కడ మీరు అది కృష్ణుని అది కూడా చూస్తే చాలా చాలా బాగుందన్నమాట. ఈ ఎల్లో డోర్ కిచెన్, కిచెన్లోంచి లోపలికి వెళ్ళి అటు నుంచి మళ్ళీ బయటికి రావడానికి, పెరట్లోకి రావడానికి దారి అనమాట ఇది. ఎండ చాలా ఎక్కువ ఉంది, దగ్గరికి వెళ్ళి తీయడానికి కాళ్ళు కాలిపోతున్నాయని వెళ్ళలేదు. ఆ రోజు మేము మిట్ట మధ్యాహ్నం వెళ్ళామన్నమాట. సో చాలా ఎండ అది ఉండి వీడియో అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను అనమాట, కాళ్ళు అది కాలిపోతున్నాయని. నెక్స్ట్ వాళ్ళు మట్టి పొయ్యి, ఇది మట్టి పొయ్యి అనమాట. మట్టి పొయ్యి అంటే మనం రథసప్తమికి బయట సూర్యుడు ఎదురకుండా పాలు పొంగించి పరమాన్నం వండుకుంటాం కదా, అలా పెట్టుకున్నారు. దాని పక్కనే చిన్న షింక్ అనమాట. ఇది వాళ్ళ స్టోరేజ్ అట. నెక్స్ట్ ఇందులోంచి వాళ్ళు పిడకలు అవి పెట్టి పొయ్యి అది వెలిగిస్తామని చెప్పారు. పువ్వుల మొక్కలు చాలా బాగున్నాయి అన్నమాట, అన్ని రకాల వెరైటీస్ వేసుకున్నారు. ఆ పైప్ చూస్తున్నారు కదా, వైట్ కలర్ పైపు, మొత్తం ఫోర్ వేస్ మొత్తం ఇంటి చుట్టూరా కూడా ఎక్కడ వచ్చిన వాన నీరు ఎక్కడ కూడా వేస్టేజ్ కాకుండా వాళ్ళు అది సంపులోకి వెళ్ళేలాగా ఏర్పాటు చేసుకున్నారనమాట. ఇది ఒక ఎంట్రన్స్. నాలుగు వైపులా వెంటిలేషన్ కోసం మొత్తం నాలుగు వైపులా గుమ్మాలు పెట్టుకున్నారు కదా, ఇది ఒక ఇది ఒక గుమ్మం అన్నమాట. వాళ్ళు చెప్తున్నారనమాట. లో ఇక్కడ లోపల బంగాళా పెంకు, పైన నార్మల్ పెంకు వచ్చిందనమాట వీళ్ళకి. అంటే ఇప్పుడు మేము కట్టుకుంటున్న ఇంటి హౌస్ కన్స్ట్రక్షన్ ఏరియా సైజ్ వీళ్ళది మాది ఒకటే అని చెప్తున్నారు మా డాడీ. వీళ్ళ కిచెన్ అనమాట. కిచెన్ కూడా వీళ్ళది చాలా స్పేషియస్గా వచ్చింది.
కిచెన్ కూడా వీళ్ళకి చాలా పెద్దగా వచ్చిందనమాట. కిచెన్ ఆర్గనైజేషన్ అది కూడా బాగుంది. వే అందరూ ఇప్పుడు మండువాయిలు తీసేస్తున్నారు కదా అని అడిగితే వాళ్ళు మాకు ఇంట్రెస్ట్ అనేసి చెప్పారు అనమాట. వాళ్ళ తాతగారు వాళ్ళ తర్వాత మండువాయిలు ఉంచుకోవాలని ఉంచుకున్నామన్నారు. వాషింగ్ మిషన్ అది బయట వచ్చింది, లోపల వచ్చింది. ఇందాక చూపించాను కదా తులసి తులసి మొక్క, కృష్ణుడు అది. ఇది నేను ఇప్పుడు చూపిస్తున్నది కిచెన్ లోపల నుంచి చూపిస్తున్నాను అనమాట. అది ట్యాంక్, కిందన వాష్రూమ్ అనమాట. చూ ఇప్పుడు కృష్ణుని అది చూడొచ్చు అనమాట. ఆ కృష్ణుడిని ఎలా పెట్టి చుట్టూరా వినాయకుడు అవి అన్నీ చాలా బాగా పెట్టారు. అది వాళ్ళు ఎక్కడి నుంచో ఆ స్టోన్తో తయారు చేపించి తెప్పించుకున్నామని చెప్పారు. అది వేరే చోట నుంచి తెప్పించుకున్నారంట. చాలా మందిని కలిసారంట. వాళ్ళ ఆర్కిటెక్ట్ కూడా వచ్చారు. ఆయన చెప్పిన చోటకి వెళ్ళి అది తెచ్చామని చెప్పారు. ఇది వాళ్ళకి టీవీ యూనిట్ అనమాట. పెద్దదే వచ్చింది. టీవీ యూనిట్ స్పేస్ కూడా వాళ్ళకి పెద్దగానే వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒక గుమ్మం అనమాట. ఇది నాలుగు గుమ్మాలు, ఇది ఒక గుమ్మం అనమాట. చూస్తున్నాం కదా. ఇప్పుడు వీటి మీద కూడా మనకి ప్రతి గోడ మీద శ్రీరామ అనే వస్తుంది. వీళ్ళకి నాలుగు వైపులా కూడా చుట్టూరా సందు వచ్చింది. ఆ సందు కూడా కొంచెం స్పేషియస్గానే ఉంది. దాన్ని వీళ్ళు మొక్కలు అవి వేసుకోవడానికి దానికి యూజ్ చేసుకున్నారనమాట. ఇది టీవీ యూనిట్ వాళ్ళది. వీళ్ళు లైట్స్ కూడా అంటే ల్యాంప్స్ పెట్టుకున్నారు కదా గోడలకి, అవి కూడా ఓల్డ్ మోడల్వే పెట్టుకున్నారు అనమాట. పూర్వకాలం ల్యాంతర్స్ వచ్చేవి కదా, ఆ షేప్లో ఉన్నవి పెట్టుకున్నారు. చాలా బాగుంది. ఇదేంటంటే వాళ్ళు ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారంట. గోశాల అలాగే కుటీరం రెండు కడుతున్నారు వాళ్ళు. మేము గోశాల కుటీరం లేటెస్ట్గానే స్టార్ట్ చేశారట కన్స్ట్రక్షన్ అదీను. బాగుంది. ఇవి వాళ్ళు మట్టి ఇంకా బ్యాంబోతో కడుతున్నామని చెప్పారు. బాగుంది. కుటీరం పర్ణశాల, కుటీరం గోశాల అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. స్పేషియస్గానే ఉంది అది. ఇది ఇది గోశాల అన్నారు. ఫ్రంట్ది గోశాల, వెనకాతలది పర్ కుటీరం అన్నారు. రెండు కూడా బాగున్నాయి, చాలా స్పేషియస్గా ఉన్నాయి అన్నమాట. ఇదంతా బ్యాంబో, అటు సైడ్ ఉన్నది బ్యాంబో, ఇదంతా కూడా బ్యాంబో అన్నమాట.
అంటే వాళ్ళు చాలా రామభక్తులు అనమాట. సో శ్రీరామ శ్రీరామ అని పెట్టుకున్నారు కదా గోళ్ళ మీద కూడా. వాళ్ళు కట్టే ప్రతిదీ కూడా రాముడికి సంబంధించినట్టే ఉండాలి అన్న ఉద్దేశంతో వీటికి పేర్లు ఇప్పుడు ఇప్పుడు కడుతున్న ఈ కొత్త వాటిలన్నిటికీ కూడా గోశాల కుటీరం అని అందుకనే పేరు పెట్టారు. ఇది కిచెన్ అనుకుంటా, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి ఇవి. వాళ్ళు చెప్పింది ఏంటంటే మా ఇల్లు కట్టడానికి వచ్చిన వాళ్ళలో చాలామంది పేర్లు కూడా రామ రామతో అని ఉన్నాయి, అన్నీ రామకృష్ణ రామచంద్ర అలానే ఉన్నాయి. మాకు ఇల్లు కట్టిందంతా మేం కాదు, రాముడే కట్టించాడు అని చెప్పేసి అన్నారనమాట. ఇది వీళ్ళ వ్యూ మొత్తం బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అనమాట. వాళ్ళు చాలా బాగా మాట్లాడారు. మట్ట మధ్యాహ్నం వెళ్ళడంతో ఎక్కువ క్వశ్చన్స్ అది వేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టలేదు, సమ్మర్ కదా. ఇది సంప్ అనమాట. వాళ్ళు చెప్పారు కదా, ఇది ఫస్ట్ సంప్, ఇది సెకండ్ సంప్ అనమాట. ఇది సెకండ్ సంప్. అక్కడి నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఈ సంపులోకి వెళ్ళి ప్యూరిఫై అయ్యి వాళ్ళకి వస్తుంది. ఇది అష్టాచమ్మ అనమాట. పూర్వకాలం వాళ్ళు అరుగుల మీద వేసుకునేవారు. అంటే బయట కూర్చుని సాయంకాలం సమయంలో చాలా బాగా ఆడుకునేవారు అనమాట. ఇది పేరూరు వీడియో. ఇక్కడ అన్నీ కూడా చాలా పెంకుటిల్లు అవి ఉన్నాయి. పేరూరు మొత్తం కూడా పెంకుటిల్లు చాలా ఉంటాయన్నమాట. బ్రాహ్మిన్స్ ఎక్కువ ఉంటారు. మనం తీసింది పల్లపు వీధి, అవతల పక్కది మెరక వీధి అనమాట. ఇది ఒక కాలువ ఉందన్నమాట. సో ఆ కాలువకి అటు సైడ్ది మెరక వీధి, ఇటు పక్కది పల్లపు వీధి అనమాట. సో ఈ శ్రీరామ సదన్ అనే ఇల్లు, ఇప్పుడు మనం చూసిన ఈ శ్రీరామ సదన్ అనే ఇల్లు మనకి పల్లపు వీధిలో ఉందన్నమాట. సో ఇది ఇవాళ పేరూరు వీడియో అనమాట. నాకైతే పేరూరు చాలా బాగా నచ్చింది, శ్రీరామ సదన్ అయితే ఇంకా నచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.